మనము రాత్రికాలం ఎక్కువగా ఉంటుంది, చీకటి ఎక్కువగా ఉంటుంది మనకిప్పుడు. కాబట్టి మనం ఉదయం సూర్యోదయానికి పూర్వమే దీపాలను వెలిగించుకోవాలి. చీకటి ఉన్నప్పుడే మనం దీపం వెలిగిస్తే మనకి దీపం ఏంటిది? అజ్ఞానాన్ని పారద్రోలేదానికి కూడా దీపాన్ని మనం సంకేతంగా చూస్తాం. కాబట్టి చీకటి ఉన్న సమయంలోనే సాయం సంధ్యాకాలం అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత పెట్టేదే దీపాలు. మనకి ఎప్పుడు దీపాల అవసరం ఉంటుంది? దీపాల అవసరం చీకటి ఉన్నప్పుడే దీపాల అవసరం ఉంటుంది. కాబట్టి ఈ సమయాల్లో పెట్టండి, సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత. ఇంకొకటి, ఎన్ని దీపాలు పెట్టాలి? ఈ సందేహం చాలా మందికి ఉంటుంది. ఎన్ని దీపాలు పెట్టాలి, ఎన్ని దీపాలు పెట్టాలి? 8కి తక్కువ కాకుండా దీపాలను పెట్టండి దీపావళి రోజు. మీరు కొంతమంది చతుర్దశి రోజు నుంచే దీపాలను పెట్టడం చూస్తూ ఉంటాం. కొంతమంది అమావాస్య రోజు నుంచి మొదలుపెట్టి మళ్ళీ కార్తీక అమావాస్య రోజు వరకు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. కొంతమంది పాడ్యమి రోజు మొదలుపెట్టి మళ్ళా మాసం వచ్చే పాడ్యమి రోజు వరకు కూడా, అంటే 30 రోజులు మాసం మొత్తము పెట్టాలి అన్నది. మధ్యలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కార్తీక మాసం అనగానే శుభకార్యాలు వస్తాయి.